హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో పనీర్ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈ పనీర్ కర్రీ రోటీ, చపాతీ, పుల్కా అలాగే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి, మరీ పెద్దవిగా కట్ చేసుకోకూడదు ఈ రెసిపీ కోసం. ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. నెయ్యి లేనట్లయితే మీరు నూనెనైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా పన్నీర్ని ఇలా ఫ్రై చేయటం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగలకుండా మెత్తగా లేకుండా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అందుకోసం పన్నీర్ని ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీర్ ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఉల్లిపాయల్లోని నీరంతా పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటో ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమోటోల్ని కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం. అలాగే మూత తీసి చూద్దాం. మన టమాటోలు అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం వీటిని. ఇప్పుడు మనం చల్లార్చుకున్న టొమాటో ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్గా ప్యూరీలాగా పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇందులోకి రెండు బిర్యానీ ఆకుల్ని అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్కని, రెండు లవంగాలని, ఒక యాలుక్కాయని వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకున్నాను. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా అలాగే ఉల్లిపాయ ముక్కల ప్యూరీని వేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఇలా పేస్ట్ని అంతా వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఉంచి మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక టీ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాం కదా, ఒకసారి ఈ మసాలాలన్నీ పేస్ట్లో బాగా ఉడికేటట్టు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ బాగా ఉడికిపోయాయి, పచ్చివాసన పోయి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును వేసుకుంటున్నాను నేను. అలాగే మనం పక్కన పెట్టి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా పన్నీర్ ముక్కల్ని వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పన్నీర్కి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. నేను రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మన మసాలాలు అంతా బాగా కుక్ అయ్యాయి. ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మీకు గ్రేవీ మరీ థిక్గా అనిపించినట్లయితే కాస్త వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, చాలా త్వరగా అలాగే టేస్టీగా తయారు చేసుకునే పనీర్ మసాలా కర్రీ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply Thoughts by Anu. Thank you for watching everybody.